హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అది కూడా simple and tasty egg curry. Egg curry అనేది మనం చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఎగ్స్ ఎక్కువ లేకున్నా ఒక 3-4 ఎగ్స్తోనైనా ఎక్కువ కర్రీ అనేది మనం చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీ ఉంటుంది రెసిపీ అనేది. మిస్ చేయకుండా మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఓకే అండి, మసాలా ఎగ్ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి రెసిపీ. ముందుగా ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవాలండి.
కోసం
ఇక్కడ ఒక 7 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. మనకి ఎగ్స్ కొద్దిగా తక్కువ తీసుకున్నా మంచిగా ఉంటుంది, ఏం కాదు. నేను ఇక్కడ కర్రీ కొద్దిగా ఎక్కువ చేద్దామని ఎగ్స్ ఎక్కువ తీసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది మనం ఎగ్స్ కట్ చేసుకుంటాం కాబట్టి కర్రీ అనేది బాగుంటుందండి స్పైసీగా. డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే అన్ని ఎగ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి టమాటాలు వేసుకోవాలండి. నేను ఒక 5-6 టమాటాలు అయితే కట్ చేసిన గ్రేవీ కోసం. ఇలా టమాటాలు వేసేసుకొని అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మిగతా టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టేద్దాం. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి. ఇలా కడాయి పెట్టుకున్నాక అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3-4 ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. నేను చిన్న సైజు ఉన్న ఉల్లిపాయలు అయితే ఒక 4 తీసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 సెకండ్ అయ్యాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. లో ఫ్లేమ్లో కలరు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా టమాటాది, అది వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా మూత పెట్టుకొని మంచిగా ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అనేది పైకి రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏమేమి వేయాలో చూద్దాం. 1.5 స్పూన్ దాకా కారం వేసుకోవాలండి. కారం మీకు ఎంత కావాలో చూసి వేసుకోండి. నేను 1.5 స్పూన్ అయితే కారం వేస్తున్నా. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసినాం కదా, ఇక్కడ చూసి సాల్ట్ వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మనం వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ దాకా వాటర్ వేస్తున్నాను. మీకు కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొద్దిగా తిక్కుగానే చేస్తున్నా, మరీ అంత పలసగా చేసుకోకుండా. ఇలా వాటర్ వేసేసుకున్నాక కలుపుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఎగ్స్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేయంగానే కలపొద్దండి, ఇడిగిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టేసినాం కదా. ఇలా వేసుకున్నాక ఖాళీ ఇట్లా క్లాత్తో కొద్దిసేపు కలిపితే చాలండి, కదిలించుకోవాలి. తర్వాత కలుపుదాం కొద్దిగా ఉడికినాక. ఇలా ఎగ్స్ వేసినాక ఒక 5 మినిట్స్ పెడితే చాలండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఒక 5 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా ఒక్కసారి కలుపుకొని ఇందులో కొద్దిగా లాస్ట్కి కస్తూరి మేతి అంటారు కదండి, అది కొద్దిగా ఇట్లా క్రష్ చేసి వేసేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోతుంది ఎగ్ కర్రీ. గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, simple and tasty egg curry అయితే రెడీ అయిపోయింది. మనకి రోటీస్తోనైనా రైస్తోనైనా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే అండి, చూశారు కదా ఎంతో టేస్టీ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.